మందుబాబులకు ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పబోతుంది. అదేంటంటే, గతంలో ఉన్న ధరల కన్నా ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం గతంలో ఉన్న ధరల కన్నా ఆ రేట్లను పూర్తిగా తగ్గించబోతుందని చెప్పొచ్చు. ఎందుకంటున్నానంటే, గత ప్రభుత్వం వైసీపీ పరిపాలనలో మందుబాబులు చాలా ఇబ్బంది పడ్డారని చెప్పొచ్చు. ఎందుకంటున్నానంటే, అసలు పాత బ్రాండ్లను తీసివేసి గత ప్రభుత్వం కొత్త బ్రాండ్లను తీసుకురావడమే మందుబాబులకు చాలా ఇబ్బంది కలిగింది. ఎందుకంటే ఎందుకంటున్నానంటే ఆ కొత్త బ్రాండ్లు తీసుకొచ్చిందే కాక కూలీనాలు చేసుకునే వాళ్ళు వాళ్ళకేమైనా సరిగ్గా పనులు ఉన్నాయా అంటే పనులు ఉండేవి కావు. ఆ పనులు లేకపోవటం వల్ల, ఇసుక సరిగా రాకపోవటం వల్ల, ఇసుక వచ్చినా కానీ అధిక రేట్లు ఉండటం వల్ల, ఆ అధిక రేట్ల వల్ల చాలామంది కూడా మందు తాగుదామంటేనే భయం అనిపించేది. ఎందుకంటున్నానంటే, గత ప్రభుత్వం అంటే చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఒక అరవై నుంచి డెబ్బై రూపాయలు ఉందేమో సంథింగ్, నాకైతే తెలియదు కానీ చీప్ క్వార్టర్, చీప్ లిక్కర్ అనమాట. దానికి వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక నూట యాభై రూపాయల దాకా పెంచేసింది. నూట యాభై రూపాయల దాకా పెంచిన తర్వాత పన్నులు లేక కూలీనాలి చేసుకునే వాళ్ళు చాలా ఇబ్బంది పడ్డారు. ఎందుకంటే ఒక కూలీ పనిచేస్తే ఒక ఐదు వందల నుంచి ఆరు వందలు వచ్చినాయి అనుకోండి, దాంట్లో వంద రూపాయలు ఇస్తే అప్పుడు ఐదు వందల రూపాయలు కనీసం ఇంటికి పోయాయి. కానీ వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మద్యం రేట్లు పెంచేసిన తర్వాత ఆ మద్యం రేట్లు పెంచి పెంచాలన్న ఉద్దేశంతో ఈ కూలీనాలు చేసుకునే వాళ్ళు కనీసం రెండు వందల రూపాయలు పైకి తాగితే తప్ప వీళ్ళకి సరిపోయేది కాదు. ఆ రెండు వందల రూపాయలు ఇవాళ తీసుకున్న తర్వాత రేపు మళ్ళీ పని చూస్తే పని ఉండేది కాదు. ఆ పని లేకపోవటం వల్ల మద్యం బాబులు అంటే కూలీనాలు చేసుకునే వాళ్ళ మీదే ఎక్కువ భారం పడేదన్నమాట. ఇవాళ రెండు వందల రూపాయలు మందు తాగిన తర్వాత మళ్ళీ తెల్లారిన తర్వాత మళ్ళీ ఇంకొక రెండు వందల రూపాయలు అంటే పని లేకపోతే మళ్ళీ ఇంట్లో డబ్బులే ఖర్చు అయ్యాయి అన్నమాట. ఆ విధంగా కూలీ నాలి చేసుకునే మందు బాబులకు మాత్రం చాలా ఇబ్బంది కలిగేది. దీంట్లో మద్యాన్ని ఎవరు ఎంకరేజ్ చేయట్లే, మద్యం తాగొద్దని ఎవరని చెప్తా ఉంటారు. కానీ మనం ఎంత తాగొద్దన్నా మద్యం బాబులు చెప్పినా వినరు. సరే వినేవాళ్ళు వింటారని చెప్పి మనం ఎంతగానో చెప్పినా కానీ అలవాటు పడ్డోడు తొందరగా ఆ మద్యం నుంచి దూరం దూరం అవ్వడు. సో ఇదొక కారణం. అయితే గత ప్రభుత్వం ఇసుక రేట్లు పెంచడం వల్ల కూలీనాలి చేసుకునే వాళ్ళకి పనులు అనేది చాలా ఇబ్బందిగా ఉండేవి, ఎక్కువ శాతం దొరికేవి కావు. గత ప్రభుత్వం ఇంతకు ముందున్న బ్రాండ్లను పూర్తిగా తీసేసి గత ప్రభుత్వం కొత్త బ్రాండ్లను తీసుకొచ్చింది. కొత్త బ్రాండ్లను తీసుకొచ్చిన తర్వాత మద్యపానం నిషేధం అని చెప్పి ఆ మద్యపానం నిషేధం పూర్తిగా ఏమైనా చేశారా? మద్యపానం నిషేధం చేయకపోగా పాత బ్రాండ్లను తీసివేసి ఉన్న మద్యాన్ని అధిక ధరలకు అమ్మటం స్టార్ట్ చేశారనమాట. ఆ విధంగా గత ప్రభుత్వం మద్యం తాగే మందుబాబులకు మాత్రం చాలా శాఖ ఇచ్చిందని చెప్పచ్చు. కానీ నేటి ప్రభుత్వం టీడీపీ ప్రభుత్వం ఇంతకు ముందు వైసీపీ ప్రభుత్వంలో వచ్చిన కొత్త బ్రాండ్లను పూర్తిగా వాటిని తీసివేసి మళ్ళీ ఇంతకు ముందు అంటే రెండు వేల పద్నాలుగులో ఏ పాత బ్రాండ్లు అయితే ఉన్నాయో ఆ పాత బ్రాండ్లను పూర్తిగా మళ్ళీ తీసుకురావటానికి తీవ్ర ప్రయత్నాలు అయితే చేస్తుంది. మొత్తం మీద రాష్ట్రంలో ఒక ముప్పై లక్షల మంది మందుబాబులు మందు సేవిస్తున్నారని చెప్పి ఒక అంచనా అయితే ఉంది. అయితే గత వైసీపీ ప్రభుత్వం అనేది మందు రేట్లను పెంచి ఆదాయం బాగానే తెచ్చుకుందని చెప్పొచ్చు. కానీ ఇప్పుడు ప్రభుత్వం మళ్ళీ కొత్త మందు పాలసీ తీసుకొచ్చిన తర్వాత రేట్లు తగ్గించిన తర్వాత ఈ ప్రభుత్వం అనేది ఇబ్బంది, అంటే ప్రభుత్వం నడపట నడపటానికి ఏ రాష్ట్రంలోనైనా ప్రభుత్వాలను నడపటానికి మద్యం అనేది కొంతవరకు రాష్ట్రానికి ఆదాయం తెచ్చిపెడుతుంది. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వమే కాదు, ఏ ప్రభుత్వానికైనా మద్యం వల్ల కొంతవరకు ఆదాయం ఉంటుంది. ప్రభుత్వాన్ని నడపడానికి ఈ యొక్క ఆదాయం అనేది బాగా సహకరిస్తుంది. కానీ చంద్రబాబు నాయుడు గారు మద్యం రేట్లను పెంచకుండా తగ్గించడం వల్ల రాష్ట్రానికి ఆదాయం గండిపడే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ ఆదాయాన్ని ఏ విధంగా సమకూర్చుకోవచ్చు అని ఒక డౌట్ అనేది రావచ్చు. కానీ ఈ ఆదాయాన్ని ఏ విధంగా సమకూర్చుకోవచ్చు, రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయం గండిపడకుండా ఏ విధంగా చూస్తుందో ఒక్కసారి చెప్తారు. అయితే రాష్ట్ర ప్రభు రాష్ట్రంలో దగ్గర దగ్గర ఒక ముప్పై లక్షల మంది మద్యం తాగే మందుబాబులు ఉన్న ఉన్నారంటే మామూలు విషయం కాదు. అయితే ఉదాహరణకు రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా ఆదాయం తెచ్చుకోవచ్చో ఒకసారి మనం మాట్లాడుకునేటట్లయితే, కొంతమంది మందుబాబులు వైసీపీ ప్రభుత్వంలో మద్యం రేట్లు పెరిగిపోవటం వల్ల వేరే మత్తు పానీయాలకు అలప అలవాటు పడ్డారని చెప్పి ఒక అంచనా. అంటే వేరే మత్తు పానీయాలంటే ఉదాహరణకు ఒక గంజాయి అనుకోండి. ఆ విధంగా అలవాటు పడ్డవాళ్ళు సుమారు ఒక పది మంది ఉందనుకోండి ఒక వీళ్ళందరూ మందుబాబులే. కానీ మద్యం రేటు పెరిగిపోవటం వల్ల ఒక ముగ్గురు నలుగురు వేరే మత్తు పానీయాలకు అలవాటు పడితే ఇక్కడ మద్యం తాగే వాళ్ళు ఒక ఆరుగురు మాత్రమే ఉన్నారు. కాబట్టి ఇప్పుడు మద్యాన్ని రేటు తగ్గించటం వల్ల వేరే మత్తు పానీయాలకు అలవాటు పడ్డవారు మళ్ళీ ఈ మద్యం వరకు మద్యానికి వచ్చే అవకాశాలను ఉన్నాయని చెప్పి ఒక అంచనా. ఆ విధంగా చూస్తే మళ్ళీ ప్రభుత్వానికి ఆదాయం పెరిగే అవకాశాలు ఉన్నాయని ఖచ్చితంగా చెప్పవచ్చు. వైసీపీ ప్రభుత్వం కొత్త బ్రాండ్లను తీసుకురావటం వల్ల వాటి పేర్లు కూడా కొంతమందికి తెలిసేవి కావు, నోరు తిరిగేది కాదు. ఎందుకంటున్నానంటే వాటి పేర్లు కరెక్ట్గా చెప్పలేక నూట యాభై రూపాయలు ఇవ్వండి, రెండు వందల రూపాయలు ఇవ్వండి, మూడు వందల రూపాయలు ఇవ్వండి, రెండు వందల యాభై రూపాయలు ఇవ్వండి అని ఈ డబ్బు అంకెల సంఖ్యలే చెప్పేవాళ్ళు అన్నమాట. కాబట్టి ఈ విధంగా కొత్త బ్రాండ్లను తీసుకొచ్చి అధిక రేట్లకు అమ్మటం వల్ల చాలామంది ఆరోగ్యం కూడా, అంటే అలవాటు లేని మద్యం తాగటం వల్ల అనారోగ్యాలకు గురైన వారు ఎక్కువ కూలీనాలి చేసుకున్న వాళ్ళే మాత్రమే.
సో త్వరలో మద్యం బాబులకు మద్యం రేట్లను తగ్గించి పాత బ్రాండ్లని తీసుకొచ్చి కూలీనాలి చేసుకునే వాళ్ళకు కూడా అందుబాటులోకి, అంటే రేట్లను అందుబాటులోకి తీసుకొచ్చే విధంగా ఇప్పుడు ఉన్న టీడీపీ కూటమి అనేది ప్రయత్నిస్తుంది. చంద్రబాబు నాయుడు గారు ఆ విధంగా ప్రయత్నాలు అనేది జరుపుతున్నారన్న సంగతి తెలుస్తుంది. టీడీపీ ప్రభుత్వం అనేది రేట్లను తగ్గించటం వల్ల కూలీనాలి చేసుకునే వాళ్ళకి కూడా భారం పడకుండా ఉండేటట్లుగా ఇప్పటి ప్రభుత్వం అనేది ప్రయత్నిస్తుంది. ఆ విధంగా ప్రయత్నించటం వల్ల కొంతమంది మందుబాబులు వేరే మత్తు పానీయాలకు అలవాటు పడ్డారు కాబట్టి అసంటి మత్తు పానీయాలు కూడా పూర్తిగా వాటిని పూర్తిగా వాటిని బ్యాన్ చేసినట్లయితే, ఇందాక చెప్పాను నేను గంజాయి కూడా ఒక మత్తు పానీయం కాబట్టి అసంటి వాటిని కూడా ప్రభుత్వం పూర్తిగా రానియకుండా నిర్మూలించినట్లయితే, నిర్మూలించి ఇప్పుడు పాత బ్రాండ్లే మళ్ళీ ఈ ప్రభుత్వం తీసుకొచ్చి రేట్లను తగ్గించినట్లయితే వాటిని వాటి వల్ల మళ్ళీ అనారోగ్యాలు కలగకుండా వైసీపీ ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిదిలో కొత్త బ్రాండ్లను తెచ్చిన ఆ బ్రాండ్లను పూర్తిగా సెప్టెంబర్ నెల నుంచి ఆ బ్రాండ్లు పూర్తిగా ఆగిపోతున్నాయి. సెప్టెంబర్ నెల పూర్తయిపోయిన తర్వాత అక్టోబర్ నెల కానుంచి ఇంతకు ముందైతే ఏ బ్రాండ్లు అయితే ఉన్నాయో ఆ పాత బ్రాండ్లే మళ్ళీ టీడీపీ ప్రభుత్వం అనేది తీసుకొచ్చే అవకాశాలు అనేవి స్పష్టంగా కానొస్తుంది. టీడీపీ కూటమి వచ్చిన తర్వాత ఇసుక పాలసీ అనేది ఇసుక ఫ్రీగా పెట్టారు కాబట్టి పనులు జరుగుతూ ఉంటే కూలీనాలి చేసుకునే వాళ్లకు ఆదాయం పెరిగితే, ఆదాయం పెరిగిన తర్వాత వాళ్ళు ఆదాయం పెరగటమే కాక వాళ్ళ అనారోగ్యాలు గురవ్వకుండా వేరే మత్తు పానీయాలకు అలవాటు పడిన వాళ్ళను కూడా వాటిని మానిపించినట్లయితే వాళ్ళు ఆరోగ్యాలు పూర్తిగా కుదురుపడే అవకాశాలు ఉన్నాయని చెప్పి ప్రభుత్వం భావిస్తుంది. ఇక్కడ చెప్పేది ఏంటంటే ఎవరు కూడా మద్యం తాగమని ఎవరు ప్రోత్సహించట్లే, కానీ ఎంత చెప్పినా తాగొద్దని ఎంత చెప్పినా కానీ అస్సలు వినరు. మద్యం తాగొద్దు అన్నా తాగుతారు, తాగమని చెప్పినా వాళ్ళు తాగుతారు. ఇక్కడ మద్యాన్ని తాగమని ఎవరు ప్రోత్సహించట్లే, కానీ తాగొద్దు అని చెప్పినా చాలామంది వినరు. కాబట్టి మనం ఎంత చెప్పినా ప్రయోజనం లేదు. వాళ్ళ మనసుకు కలిగితే తప్ప ఎవరి మాట వినరన్నమాట. సో మందుబాబులకు ఈ న్యూస్ గుడ్ న్యూసా కాదా? గుడ్ న్యూసే కదా. అదే కాకుండా రెండు వేల పద్నాలుగులో ఏ బ్రాండ్ అయితే ఉన్నాయో సేమ్ అదే బ్రాండ్ తీసుకురావటానికి ప్రయత్నిస్తుంది కాబట్టి ఇది మరొక గుడ్ న్యూస్. మూడో గుడ్ న్యూస్ ఏంటంటే మద్యం రేట్లను తగ్గించటం. అంటే ఇంతకు ముందు వైసీపీ ప్రభుత్వంలో ఉన్న చీప్ లిక్కరు ఒక నూట యాభై రూపాయలు ఉందనుకోండి, ఒక ఎనభై రూపాయలు, తొంభై రూపాయలు, అంటే వందకు లోపు ఈ విధంగా తీసుకురావడం కూడా మరో గుడ్ న్యూస్. మా వీడియో చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. మీ యొక్క సబ్స్క్రైబ్సే, మీ యొక్క లైక్సే, మీ యొక్క షేరే, మీ యొక్క కామెంటే మాకు కావాలి. ఎందుకంటున్నానంటే మా వీడియోలు ఏ విధంగా మీకు నచ్చుతున్నాయి, ఏ విధంగా ఇంకా మేము చెయ్యాలి, ఏ విధంగా మేము ఇంకా వీడియో చేయాలని చెప్పి మీరు భావిస్తున్నారో కామెంట్ ద్వారా తెలపండి. మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియో కోసం ఎదురు చూడండి. నమస్తే.